ఈ దినం దేవుని యొక్క దివ్య సన్నిధిని ఆరాధించడానికి ఇక్కడ వచ్చిన మీ అందరికీ మరి ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా. ఈ యొక్క పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 28వ అధ్యాయంలో ప్రియులారా, యాకోబును దేవుడు ప్రియులారా కల ద్వారా ఆయన్ని దర్శించి ఆయనతో మాట్లాడినటువంటి ఆ గొప్ప సందర్భాన్ని ప్రియులారా మన ఆధ్యాత్మిక జీవితంలో గొప్ప ప్రోత్సాహాన్ని, మన యొక్క విశ్వాస జీవితాన్ని ఇంకా బలంగా కట్టడానికి, రెండవది క్రైస్తవ జీవితంలో నిరీక్షణ అనేది చాలా ప్రాముఖ్యం. ఆ నిరీక్షణను, ఆ తర్వాత క్రైస్తవ జీవితంలో పరిశుద్ధత కూడా చాలా ప్రాముఖ్యమైంది. ప్రియులారా, అట్టి పరిశుద్ధతను, క్రైస్తవ జీవితంలో భయభక్తులు కూడా చాలా ప్రాముఖ్యమైంది. అట్టి భయభక్తులను క్రైస్తవ జీవితం ఈ భూమి మీద ఫలించటానికి ఏం కావాలో క్రైస్తవుడికి అట్టి గొప్ప అనుభవాలన్నీ కూడా ఈ యాకోబు యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు ప్రియులారా, ఈ సంగతులన్నీ పరిశుద్ధ ఆత్మదేవుడు మనకు బయలుపరిచి చెదిరిపోకుండా, పడిపోకుండా, చెడిపోకుండా, అవిశ్వాసులం కాకుండా, భక్తిహీనులం కాకుండా, అపవిత్రులం కాకుండా, మరల తిరిగి అన్యజనుల్లో కలవకుండా ఆయన కొరకు బ్రతికేటట్టుగా, ఆయన కొరకు జీవించేటట్లుగా ప్రియులారా ఈ చక్కటి లేఖన భాగాలు, ఈ సందేశాలు మనని బలపరుస్తున్నాయని నేను దృఢంగా నమ్ముతున్నా. దేవుడి సన్నిధానంలో ప్రార్థనాపూర్వకంగా పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెరిచినప్పుడు ప్రియులారా, దేవుడు బయలుపరిచినటువంటి శ్రేష్టమైన సంగతులే మీతో మాట్లాడటానికి నేను ఇష్టపడతాను. ప్రియులారా, నాకు మీతో చెప్పటానికి చాలా సంగతులు తెలుసు, చాలా విషయాలు నాకు తెలుసు. కానీ ఇది దేవుని సమయం, ఇది దేవుడు మాట్లాడే సమయం, ఇది మనుషులు మాట్లాడే సమయం కాదు. ఈ వేదిక ప్రియులారా, ఈ స్థలానికి వచ్చిన ప్రజలందరూ కూడా దేవుడి మాటల కొరకే వస్తారు. కానీ ఒక మనిషి యొక్క చాతుర్యాన్ని చూడటానికి రారు, ఒక మనిషి యొక్క జ్ఞానాన్ని వినటానికి, చూడటానికి, నేర్చుకోవటానికి దేవుని ప్రజలు రారు అనే సంగతి నాకు తెలుసు. కాబట్టి అటువంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నా సేవ జీవితంలో ఉండొద్దు అనుకుంటాను నేను. Praise lord, హల్లెలూయా.
కాబట్టి ఇది దేవుని పని, ఇది దేవుని సంఘం, ఇది దేవుని పరిచర్య, ఇది దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘము, సమయం. కాబట్టి ఇదంతా కూడా దేవునికే మహిమకరంగా ఉండాలి. రెండవది సంఘానికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలి అనేది దైవ చిత్తం. ఆ చిత్తం ఎరిగితే సేవకుడు ప్రియులారా చక్కగా పరలోక సంబంధమైన వర్తమానాన్ని సంఘానికి అందించగలడు. ప్రియులారా, సేవకుడు మాత్రమే అనుకుంటే కుదరదు, సంఘస్థులు కూడా అనుకోవాలి. అప్పుడే ఆ వాక్యం మనలో ఫలిస్తుంది, అది ప్రియులారా విస్తరిస్తుంది, మనం అభివృద్ధి చెందుతాం. ఈ లోకంలో ఎటువంటి పరిస్థితులు నీ జీవితంలో ఎదురైనా వాటన్నిటిని కూడా ఎదుర్కొని ప్రియులారా విజయవంతమైన క్రైస్తవ జీవితాన్ని జీవించి నీ కాలం పరిపూర్ణమైనప్పుడు, దేవుడు తన పవిత్రమైన పిలుపుతో నిన్ను పిలిచినప్పుడు కృతజ్ఞతగా మారాము చేయకుండా ప్రియులారా ఆయన పిలవగానే విధేయుడవై విధేయురాలువై ప్రియులారా సమస్తమును విడిచి నిన్ను సృష్టించిన దేవుని యొక్క దివ్య సన్నిధానానికి హ్యాపీ హ్యాపీగా నువ్వు ఎక్కిపోదుగాక. ఈ అనుభవం లేకనే ప్రియులారా చాలామంది క్రైస్తవులు చచ్చిపోవటానికి ఇష్టపడలేదు. చస్తే నువ్వు ఎక్కడికి పోతావో నీకు తెలిస్తే ప్రైజ్లాడ్ నువ్వేమవుతావో తెలుసా? హ్యాపీ హ్యాపీగా ఈ స్థలాన్ని విడిచి ప్రియులారా నువ్వు దేవుడి యొక్క సన్నిధానానికి వెళ్తావు. ప్రైజ్లాడ్, హల్లెలూయా. అందుకే మనం గమనించాలి ప్రియులారా, మనం గమనించాలి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి వాక్యం మన కొరకే, మన ప్రోత్సాహం కొరకే, మన ఆశీర్వాదం కొరకే. దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు ఇది నాకు అనుకూలమా కాదా అని దయ్యాల్లాగా ఆలోచించొద్దు. ప్రైజ్లాడ్. వాక్యం అనే అద్దంలో మనం చూసుకున్నప్పుడు మనలో ఉన్నటువంటి బలాలు, బలహీనతలు, లోపాలన్నీ కూడా ఈ వాక్యం అనే అద్దంలో కనపడినప్పుడు ఆ వాక్యానికి ఎప్పుడైతే విధేయులం అవుతామో వాక్యం ఎలా ఉందో నీ జీవితం కూడా అలాగే ఉండునుగాక. వాక్యానికి వేరుగా మన జీవితాలు కట్టబడకూడదు. వాక్యం ప్రకటిస్తున్నప్పుడు వింటున్నటువంటి విశ్వాసులు ఆనందపడాలి, సంతోషించాలి, ఉల్లసించాలి, ఉత్సహించాలి, ఇంకా ప్రభు కొరకు జీవించాలని తృష్ణ కలగాలి. కానీ వాక్యం వింటున్నప్పుడు మొహాలు మార్చుకొని, మొహం చిన్నబుచ్చుకొని, తలకాయ నేలకొచ్చి, ఫోన్ రాకపోయినా ఫోన్ వచ్చినట్లుగా, పేర్లు ఇక్కడ గోకకపోయినా గోకినట్టుగా, ఏం పోకపోయినా, ఇదంతా ఏంటి అంటే వాక్యం కుచ్చుకుంటుంది, వాక్యం నొప్పిలేస్తా ఉంది, ఈ వాక్యం నా కొరకే చెప్పినట్లుగా ఉంది అనేటువంటి ప్రియులార వేదన, బాధ అదంతా కూడా. ప్రైజ్లాడ్. నేనంటాను పర్వాలేదు, అది కుచ్చుకున్నప్పుడు ఆ నొప్పిని భరించి నువ్వు మార్పు చెందాలనే కదా, నువ్వు మహిమపరచబడాలనే కదా, నువ్వు దీవెనకరంగా ఉండాలనే కదా ఈ వాక్యం ఇక్కడ చెప్పటానికి ఓ బలమైనటువంటి కారణం ప్రియులారా. కేవలం ప్రియులారా మన కానుకల కొరకు, దశంభాగాల కొరకు, అర్పణల కొరకు ఈ పరిచర్య అయితే ఈ వాక్యం కొరకు ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఏదో నాలుగు జోకులు చెప్పి, పిట్టకథలు చెప్పి, మిమ్మల్ని చక్కలుగులు పెట్టి నవ్విచ్చి ప్రియులారా మీ జేబులు ఖాళీ చేసుకోవచ్చు.
ప్రైజ్ లార్డ్. కానీ మనం గమనించాలి, పరమందున్న దేవుడు ఈ భూమి మీద ఏం జరుగుతుందో, మరి విశేషంగా తన సంఘంలో ఏం జరుగుతుందో బాగా పరిశీలించి చూడగలిగిన దేవుడు అక్కడ ఉన్నాడని మనమందరం కూడా ఆయనకు భయపడాలి. Praise lord. ఆ భయం సేవకుడికి ఉండాలి, సంఘానికి కూడా చాలా అవసరం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కాబట్టి మంచిది, ఈరోజు పరిశుద్ధ ఆత్మదేవుడు ఈ మరలా ఈ 28వ ఆదికాండ గ్రంథంలో ప్రియులారా ఏం మనకు బోధించనై ఉన్నాడో మరొకసారి ఒక లుక్ వేద్దాం. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. యాకోబు, నేను ఇప్పటి వరకు నీకేమైతే చెప్పానో, ఇప్పటివరకు నీకేం చెప్పాను? నీ తోడుంటాను, ప్రతి స్థలములో నిన్ను ఆశీర్వదిస్తాను. కాబట్టి మరలా తిరిగి నిన్ను తూర్పు, పడమర, ఉత్తర దశలుగా నేను విస్తరింప చేస్తాను. ఆ తర్వాత నువ్వు మరలా తిరిగి నీ దేశానికి నేను తీసుకొస్తాను అని ప్రియులారా చాలా అద్భుతమైన విషయాలు దేవుడు యాకోబుకు కలలో చెప్పటం మనం చూస్తాం. ప్రియులారా, ఇవన్నీ విన్న తర్వాత యాకోబు యొక్క ప్రతిస్పందన రెండు రకాలుగా కనపడుతుంటుంది ప్రియులారా. ఇదంతా విన్న తర్వాత, మన వాక్యం అంతా విన్న తర్వాత పాస్టర్ గారు మనకు ఒక అవకాశం ఇస్తాడు. ఈ వాక్యం మనం విన్న వాక్యాన్ని బట్టి మనం ఒక తీర్మానం చేసుకుందాం అంటాడు. ప్రైజ్ లార్డ్. అంటే వాక్యం విన్న తర్వాత, దేవుడు మాట్లాడిన తర్వాత మన తీర్మానం ఏంటి? ఆయన ఉపదేశానికి నువ్వు లోబడుతున్నావా? ఆయన ఉపదేశాన్ని నువ్వు అంగీకరిస్తున్నావా? ఆయన ఉపదేశానికి నువ్వు అనుకూలంగా ఉన్నావా? ఆ ఉపదేశాన్ని ప్రియులారా విస్మరిస్తున్నావా, వ్యతిరేకిస్తున్నావా, ఏం చేస్తున్నావా అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి. Praise lord. ప్రియులారా, ఒక దినం దేవుడు అబ్రహాంతో మాట్లాడాడు. ఎప్పుడు? 99 ఇయర్స్లో, 99వ సంవత్సరంలో దేవుడు అబ్రహాంతో మాట్లాడాడు. అబ్రహాంతో ఏం మాట్లాడుతున్నాడంటే, అబ్రహామా, నువ్వు నిందారహితంగా జీవించాలి అని. ఇప్పుడు ఒక 99 సంవత్సరాల వయసున్న ఒక క్రైస్తవుడితోటి, అయ్యా నువ్వు నిందారహితంగా జీవించాలని ఒక పాస్టర్ గారు చెప్తే ఆ ముసలోడికి ఎంత మండుద్దో తెలుసా? అంటే ఇప్పుడు నేనేమైనా కన్నుగొట్టబోతున్నా, నేనేమైనా సీట్లు వేయబోతున్నానా, లేకపోతే నేనేమైనా వ్యభిచారం కొంపల చుట్టూ తిరుగుతున్నానా, ఇంకా నాలో ఏమైనా కామాతురత ఉందా, అన్నీ చల్లబడిపోయి చచ్చిపోయి నేనుంటే నన్నేందయ్యా ఇంకా నిందారహితంగా బతకాలంటున్నావు? ఇది వాక్యం విన్నప్పుడు మనకు కలిగే ఎక్స్ప్రెషన్. ఇది మనకు వాక్యం విన్నప్పుడు కలిగే ఎక్స్ప్రెషన్. కానీ ఆ వాక్యం చెప్పినప్పుడు దేవుడు అబ్రహాంతో మాట్లాడినప్పుడు అట్ 99 ఇయర్స్ ఏజ్, మనలాగా చీఫ్గా ఆలోచించలేదు, మనలాగా వికిల వికిల వేషాలతో దేవుని యొక్క వాక్యాన్ని ప్రియులారా కంపేర్ చేయలేదు. ఆ మాట వినగానే బైబిల్లో ఏముందో తెలుసా? ఆయన సాగిలపడి ఆయనకు నమస్కారం చేశాడట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం.